ఇంటి ముందర గేదె పేడతో చల్లుకుండేవారు ఇప్పుడు సులువుగా ఈజీగా ఉంటుందని సౌభాగ్య డంప్ కెమికల్ పౌడర్ ప్రజలు ఎక్కువగా వాడుతున్నారు. వాటిని నిషేధించాలని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ ఇంటి ముందు సౌభాగ్య కెమికల్ పౌడర్ను నీళ్లలో కలిపి ఇళ్ల ముందర చల్లుకుంటున్నారు. వాటిని చల్లడం వల్ల మనుషులకి ఎక్కువగా నరాల బలహీనత వస్తుందని సౌభాగ్య కెమికల్ పౌడర్ను పరిశీలించడం జరిగిందని, సౌభాగ్య కెమికల్ పౌడర్ వాడటం వల్ల మనుషులకి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరూ కూడా కెమికల్ పౌడర్ని వాడవద్దని పేర్కొన్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పట్టణంలో వ్యాపారస్తులు సౌభాగ్య కెమికల్ పౌడర్ను అమ్మినా విక్రయించినా వారిపై కఠిన చర్యలు తప్పవని, వీలైతే షాపును సీజ్ చేయడం కూడా జరుగుతుందని కమిషనర్ హెచ్చరించారు.
అది ఇరవై వేసుకోమ్మా తల్లి.
నాకు తెలుసు ఊరికే.
గబ్బు చెప్తాను, నిదానంగా కొట్టుకొని పోవు. దా, అది ఎంత చెప్తారు నాకు.
ఏమన్నా విషయమన్నా? ఏం చేయాలి? డబ్బు.
ఈ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ కూడా ఒక చిన్న విన్నపం ఏమిటంటే, గత కొద్ది కాలంగా మన నంద్యాల జిల్లాలో పలు ప్రాంతాల్లో, గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఒక డంగ్ పౌడర్ అన్న పేరుతోటి ఒక ప్రైవేట్ కంపెనీలు మనకు పర్టికులర్గా సౌభాగ్య డంగ్ పౌడర్ అనే మిశ్రమాన్ని మనము పరీక్షించి చూడడం కూడా జరిగింది. మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కౌడంగ్ పౌడర్ ఎందుకంటే మన ఇళ్ల ముందు పాత రోజుల్లో కల్లాపి చల్లడానికి మనము పశువుల పేడను, ఆవు పేడను, గేదె పేడను వాడడం, దాని ద్వారా మన ఇల్లు ముందు చక్కగా అలంకరించుకోవడానికి, ముగ్గులు పెట్టుకోవడానికి మనము కొంత ప్రయత్నం చేసేవాళ్ళం. మరి ఈ మధ్యకాలంలో ప్రజలు ఈ కౌ డంగ్ పౌడర్ వాడి మరి సౌభాగ్య బ్రాండ్, మరి అదేవిధంగా అనేక రకాల బ్రాండ్లు ఇవి మార్కెట్లో వచ్చినాయి. మరి వాటిని కూడా కొంతమంది వాడుతున్నట్టుగా మరి జిల్లా కలెక్టర్ గారి నోటీస్కి రావడంతో వారి ఆదేశాల మేరకు మరి ఎక్కడ కూడా ఈ డంగ్ పౌడర్ వాడినందువల్ల ప్రజలకు నర్వ్స్ సంబంధించిన వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. అది మా నాడీ మండలం మీద ఒక ప్రభావం చూపించి ఆరోగ్య సమస్యలు ప్రజలకు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా ఈ డంగ్ పౌడర్ను నీటిలో మిక్స్ చేసి మీ ఇంటి ముందు కల్లాపి చల్లుకోవడం అట్లాంటివి చేయవద్దని అందరికి కూడా సవినయంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ డంగ్ పౌడర్ అనే పేరుతో ఈ కెమికల్ను పట్టణంలో ఎక్కడైనా విక్రయించినా, దాన్ని విక్రయిస్తున్నారు, తీసుకొచ్చి మార్కెటింగ్ చేస్తున్నారని మాకు తెలిసినా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడము, వాళ్ళ వ్యాపారాన్ని కూడా వాళ్ళని మరి ప్రాసిక్యూట్ చేయడంతో పాటు వాళ్ళ దుకాణాన్ని కూడా మూసివేసే ప్రక్రియ కూడా టేప్ టేకప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ కౌడంగ్ పౌడర్ తోటి ఎవరైనా వ్యా వ్యాపారం చేసే వాళ్ళు ఉంటే వ్యాపారస్తులందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని సహకరించి మీరు ఎక్కడ కూడా దీన్ని క్రయ విక్రయాలు చేయడం కానీ ఇక్కడ చేయకండి. ఎవరైనా ఆ రకంగా చేస్తున్నట్టు మీరు గమనిస్తే పురపాలక సంఘంలో మీరు మాకు తెలియపరిస్తే మేము తప్పనిసరిగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
Thank you sir.